Jagtial జిల్లా చొప్పదండి నియోజకవర్గం కొడిమ్యాల మండలం తిప్పయ్యపెల్లి గ్రామంలో నూతనంగా ఎన్నికైన గ్రామ పంచాయతీ పాలకవర్గం ఈరోజు అధికారికంగా ప్రమాణ స్వీకారం చేసింది. ఈ కార్యక్రమంలో సర్పంచ్ లాగల రాజేష్ యాదవ్, ఉప సర్పంచ్ సంగ అరవింద్తో పాటు వార్డు సభ్యులు పాల్గొని తమ పదవులకు ప్రమాణ స్వీకారం చేశారు. ప్రమాణ స్వీకారం అనంతరం సర్పంచ్ ల్యాగల రాజేష్ యాదవ్ మాట్లాడుతూ గ్రామ ప్రజలు తనపై ఉంచిన విశ్వాసానికి కృతజ్ఞతలు తెలిపారు. తిప్పయ్యపెల్లి గ్రామాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లేందుకు సమిష్టి కృషితో పనిచేస్తామని స్పష్టం చేశారు. మౌలిక వసతుల అభివృద్ధి, ప్రజా సమస్యల సత్వర పరిష్కారం, పారదర్శక పాలనకు ప్రాధాన్యత ఇస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, స్థానిక ప్రజాప్రతినిధులు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని నూతన పాలక వర్గానికి శుభాకాంక్షలు తెలియజేశారు.
గ్రామ ప్రజలందరికీ స్వాగతం. సర్పంచ్గా ఎన్నిక కాబడిన శ్రీ లేగల రాజేశం గారు ప్రమాణ స్వీకారం అను నేను
లాగల రాజేశం అనే నేను
తిప్పాయపల్లి గ్రామ పంచాయతీకి
తిప్పాయపల్లి గ్రామ పంచాయతీకి
సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని,
సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని
భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం
తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు నా బాధ్యతలను భయము పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు
2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
సంగ అరవింద్ అను నేను తిప్పాయపల్లి గ్రామ పంచాయతీకి ఉప సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన ప్రమాణం చేస్తున్నాను.
సంద అరవింద్ అను నేను తిప్పాయపల్లి గ్రామ పంచాయతీకి ఉప సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా అని ప్రమాణం చేస్తున్నాను.
పర్లపల్లి సురేష్ అను నేను తిప్పాయపల్లి గ్రామ పంచాయతీకి రెండవ వార్డు సభ్యునిగా, మూడవ వార్డు సభ్యురాలుగా ఎన్నికై శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాను. తిప్పాయపల్లి గ్రామ పంచాయతీకి ఐదవ వార్డు సభ్యునిగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి ప్రమాణం చేస్తున్నాను.
తిప్పేపల్లి గ్రామ పంచాయతీ ఐదవ వార్డు సభ్యునిగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
Thank you. తిప్పాయపల్లి గ్రామ పంచాయతీకి 6వ వార్డు సభ్యురాలుగా,
నరెడ్ల గౌతమ్ రెడ్డి అను నేను
తిప్పాయపల్లి గ్రామ పంచాయతీకి 8వ వార్డు సభ్యునిగా ఎన్నికై శాసన ప్రమాణం చేస్తున్నాను.
తిప్పాయపల్లి గ్రామ పంచాయతీకి 8వ వార్డు సభ్యునిగా ఎన్నికై స్థానని ప్రమాణం చేస్తున్నాను.
నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను. తిప్పాయపల్లి గ్రామ పంచాయతీకి 10వ వార్డు సభ్యురాలుగా ఎన్నికై శాసనం ద్వారా 2018 మరియు దాని కింద రూపొందించిన ప్రమాణం చేస్తున్నాను. Thank you. అందరూ గౌరవ సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు మరియు 10 మంది 9 మంది వార్డు సభ్యులు అందరూ ప్రమాణ స్వీకారోత్సవం ముగిసింది. వారు వారి వారి సీట్లలో కూర్చుంటు ఆసీనులు కాగాలని నేను కోరుతున్నాను.
తిప్పయ్యపల్లి
ఓకే. ఆగురు ఆగురు.
గ్రామ ప్రజల ఎలాంటి అవసరాలున్నా సాధ్యాసాధ్యాలను బట్టి తీరుస్తానని మీ అందరికీ, గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నన్ను ఓటేసి గెలిపించిన ప్రజలందరికీ నేను పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఇక నుండి గ్రామ పంచాయతీల ఎలాంటి వివాదం లేకుండా అందరితో కలుపుకొని అన్ని పార్టీలు, అన్ని వ్యక్తులు, అన్ని కుల సంఘాలు, అన్ని మతాలు, అన్ని యూత్, అన్ని ప్రతిదీ అందరికి కలుపుకొని గ్రామ అభివృద్ధికై నా వంతుగా నేను కృషి చేస్తానని, తిప్పాయపల్లె గ్రామ ప్రజల ఆశను ఎప్పుడు కానీ వంచనని, ఆశను ఆశయాలను ముందుకు సాగిస్తానని తిప్పాయపల్లె గ్రామ సర్పంచ్గా నేను చెప్తూ మాట ఇస్తున్నాను.
పాలకవర్గ ప్రమాణ స్వీకారానికి విచ్చేసిన ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు నేను 7th వార్డుగా వార్డు మెంబర్ నుండి గెలిచి ఉప సర్పంచ్ కావడం జరిగింది. నాకు సహకరించిన నా తోటి వార్డు మెంబర్లకు కానీ, నా తోటి సర్పంచ్కి కానీ, మిగతా ప్రజలందరికీ కానీ ఎప్పటికీ రుణపడి ఉంటానని చెప్తున్నాను. ఏ ఒక్కరికి ఏ సమస్య ఉన్నా కానీ అందరం కలిసికట్టుగా ఉండి ఖచ్చితంగా ఆ సమస్యను ముందుకు తీసుకెళ్ళి అభివృద్ధి చేస్తామని ఖచ్చితంగా కోరుకుంటున్నాను.
మరి పోవాలి, తిరుమల పోవాలి, రేపు నడవాలి బస్సులు.
తిప్పాయపల్లి గ్రామ నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకారానికి విచ్చేసినటువంటి
అలా పోవాలి, టైం పడుతుంది.
మేము మార్నింగ్ పరాను, మేము సర్పంచులు అంటే కుదరదు.
ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదాలు. నేను నరెడ్ల గౌతమ్, 8వ వార్డు నుండి
ఓకే ఓకే,
బస్సులు నడవాలి ఇటు అటు.
వార్డు సభ్యునిగా ఎన్నిక కావడం జరిగింది.
మేము సంగన
నడుతుంది నడుతుంది.
గ్రామాభివృద్ధి కోసం సర్పంచ్ లేగన్ రాయేశం
పోకుంటే మేము ఎప్పుడు అవుతుంది,
సరే
గారు, ఉప సర్పంచ్
మాకు
సరే,
తమ్ముడు సంఘ అరవింద్ యాదవ్ గారి సహకారం మరియు
చేతనైతలేదు. ఆ
ఓకే ఓకే,
తోటి వార్డు మెంబర్ల సహకారంతో గ్రామాన్ని, వార్డుని అన్నింటినీ
బస్సులు మాత్రం నడిపి మొదలు ఫస్ట్.
బస్సులే బస్సులే.
అభివృద్ధిలో ఇస్తానని అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీడియా ప్రతినిధులకు కూడా స్వాగతం. Thank you.
ఐదో వార్డు సభ్యుని ఎన్నికై నా వార్డు ఓటర్లందరికీ ఎల్లవెల్లా కృషి చేస్తానని, నా తోటి సర్పంచ్, నా తోటి ఉప సర్పంచ్కి ఎల్లవెల్లా కృషి చేస్తానని, నా వార్డు సభ్యులకు తోడి ఉంటానని మాటిస్తున్నాను. రాత్రి ఏ సమస్య వచ్చినా ఎల్లవెల్లా దేవుడు అనుకుంటూ వస్తానని మాటిస్తున్నాను.
దేవుడు అని కావాలి. మరి అనుకుంటే కాదు.
సర్పంచ్గా ఎన్నుకోక ముందు నేను కొన్ని హామీలు ఇచ్చినాను తిప్పాయపల్లి గ్రామ ప్రజలకు. ఆ హామీని ఖచ్చితంగా నిలబెట్టుకుంటున్నాను. ఒకటి వాటర్ ప్లాంటు మన గ్రామ పంచాయతీ దగ్గర అందరికీ సౌకర్యార్థం ఇక్కడనే గ్రామ పంచాయతీ కన్నా వాటర్ ప్లాంట్ 100 రోజులనే పెడతా అని హామీ ఇచ్చిన, 100 రోజులనే ఖచ్చితంగా పెట్టి తీరుతా. ఇంకొకటి మన హనుమాన్ టెంపుల్ దగ్గర ఒక హ్యాండ్ పంప్ ఫిట్ చేయడం జరిగింది. ఇంకొకటి శివాలయం కాడ వాటర్ సోర్స్ కావాలి, అది కూడా తొందరనే పూర్తి చేస్తా, అది బోరింగ్ రోడ్డు పైన ఉంది. అలాగే ఇంకోటి ఓపెన్ జిమ్, తిప్పాయపల్లె గ్రామ ప్రజలకు ఓపెన్ జిమ్ హామీ ఇచ్చిన, ఆ ఓపెన్ జిమ్ కూడా ఆ మాట నిలబెట్టుకుంటానని. రెండు ఈ వచ్చే బతుకమ్మ లోపే రెండు బతుకమ్మ తెప్పలు, ఒకటి పోషమ్మకుంట, ఒకటి దోసయ్యకుంట, రెండు బతుకమ్మ తెప్పలు ఖచ్చితంగా కట్టి తీరుతానని. శ్మశాన వాటిక దాకా లైటింగ్ లేదు, లైటింగ్ ఏర్పాటు చేస్తారని గ్రామ ప్రజలకు హామీ ఇస్తున్నాను. తిప్పాయపల్లె గ్రామంలో ఏ వాడకైనా సీసీ రోడ్లు అవసరం ఉన్నా, డ్రైనేజ్ అవసరం ఉన్నా నిధులను బట్టి వర్క్ కంప్లీట్ చేస్తారని, ఐమాక్స్ లైట్లు ఒకటి రెండు అక్కలు అవసరం ఉన్నాయి, దాని పనిని బట్టి తీసుకొస్తానని మాట ఇస్తున్నాను. ఏంది?